రైతు సోదరులందరికీ నమస్కారం. పద్నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు చెన్నై టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే చెన్నై టమోటా మార్కెట్లో యాక్షన్ మొత్తం పూర్తయ్యేసరికి ఏడు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా చెన్నై టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఐదు వందల యాభై నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల డెబ్బై, ఏడు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా చెన్నై టమాటా మార్కెట్లో యావరేజ్ విషయానికి వస్తే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు. ఇంకా మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెన్నై టమోటా మార్కెట్లో ఏడు వందల తొంభై రూపాయలు అయితే సూపర్ టాప్.